మీ అనుభవంలో బెస్ట్ ర్యాంక్ ఎంత ఇ- ఇవ్వగలిగినారు? అట్లనే పూర్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఎటువంటి అంటే ఏ విధంగా మనం వాళ్ళని ట్రీట్ చేస్తే వాళ్ళు సక్సెస్ కాగలరు మీ అనుభవం ప్రకారం?
రైట్. నా అనుభవంలో నేను ప్రొడ్యూస్ చేసిన best I I T advance rank is five hundred thirty one and reservation category all India third rank and BITSAT three hundred and forty and most of my students are there in Bombay I I T also.
Okay sir. Okay sir. Very good.
Bombay I I T నుంచి కంప్లీట్ చేస్తారు. They are establish means own companies actually.
అచ్చా,
One of the my student is there, he is Vinay Kumar, and he's completed his B Tech from Bombay I I T.
Okay.
He is a pure family, that means from Kadapa district. Now he is one of the Invin Zone company owner. He is a two years నా దగ్గరనే ఉండి, మా కాలేజీలో ఉండి, మామూలు సబ్జెక్ట్తో వచ్చిన పిల్లవాడు ఒక పిల్లవాడు IIT బాంబేలో మేము సీట్లు ఇప్పగలిగినాం.
సార్.
త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీతో బిట్స్ పిలానీలో సీట్ ఇప్పగలిగినాం.
sir
EAMCET లో అయితే all India, that means whenever, that means ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు our best rank is ninety nine also. నా ఎక్స్పీరియన్స్ లో నేను ఎన్ని ర్యాంకులు ప్రొడ్యూస్ చేయడానికంటే కూడా నేను ఎంత బాగా సబ్జెక్ట్ మేము పిల్లలకు డెలివరీ చేయగలిగినా, వాళ్ళు ఎంత మంచి రిసీవ్ చేయగలిగినారు, వాళ్ళు ఎంత మంచి క్యారెక్టర్తో బయటకు వస్తున్నారు, దానికే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను.
సో కాన్సెప్ట్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు.
ఎస్, ఇక్కడ జరుగుతున్న పూర్తి టీచింగ్ కూడా నేను మళ్ళీ చెప్తాను మా టీచర్లకు, మా కొలీగ్స్ మేమంతా డిస్కస్ చేసేది. పిల్లవాడికి ఒక మార్కు తక్కువ వచ్చినా పర్లేదు, we will teach conceptual orientation teaching only. అలాంటి టీచింగ్ మాత్రమే వాడికి పిన్ పాయింట్ ఎక్కిద్దాం. Let we think that means one of the chapter is there in the corporate college, they are given the means one week time throughout the India. But whenever I'm doing that means in that campus, it is not possible to do that means that same chapter for the students in one week. నేనేం చేశాను, దాన్ని ఎక్స్ట్రా క్లాసును తీసుకొని ఆ కార్పొరేట్ చైర్మన్ అడిగి ఆ కాన్సెప్ట్ నేను ఎక్కువ క్లాస్లో లాగలిగిన. ఇక్కడ ఉన్న నాకు అడ్వాంటేజ్ ఏంది, we will make our own schedule. Myself is mathematics, I will create one schedule, and in that schedule I will take a leisure working teaching.
Okay.
ఇది ఎన్నిసార్లు రివిజన్ చేశాము అన్నదానికంటే నేను ఎంత బాగా ఫస్ట్ టైంలో ఎక్కిచ్చామన్న దానికే ఇంపార్టెన్స్ ఉంది ఇక్కడ.
ఓకే.
ప్రతి వీక్ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో కూడా మేము ఇచ్చే క్వశ్చన్ పేపర్ విధానంలో కూడా రెగ్యులర్ రొటీన్ కార్పొరేట్ కాలేజీలో వాళ్ళు బాగా ఇవ్వలేరని నేను అనట్లేదు, బట్ అలాంటి క్వశ్చన్స్ కాకుండా కొంచెం ఐక్యూ లెవెల్ డెవలప్ చేస్తూ previous J E E Mains, J E E Advance క్వశ్చన్లే ప్యూర్గా ఎగ్జామ్ పేపర్లో ఇవ్వకుండా సొంతంగా కొన్ని పిల్లవాడి ఐక్యూను డెవలప్ చేసేటువంటి క్వశ్చన్స్ను మేము దాంట్లో క్వశ్చన్ పేపర్లో ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ప్రతిసారి పిల్లవాడు మండే నాడు పేపర్ డిస్కస్ చేసినప్పుడు, సార్ ఈ క్వశ్చన్ ఏదో ట్విస్టింగ్ ఉంది, ఈ క్వశ్చన్లో ఏదో కాన్సెప్ట్ ఉంది, మళ్ళీ ఆ కాన్సెప్ట్ను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మళ్ళీ కూడా నేనేమంటున్నా, I'm them giving means once again concept only, I'm not teaching any numerical values.
Okay
కొన్ని సందర్భాల్లో నేను చెప్తా, కాన్సెప్ట్ మొత్తం ఎంతనరా న్యూమరికల్ మీరు చేయండి, ఫాస్ట్గా చేయడానికి అలవాటు పడండి. ఇది ఒక్కటి ఉంటే డెఫినెట్గా సక్సెస్ వస్తుందని నా అభిప్రాయం.
ఓకే సార్, మీరు ఇప్పుడు కిరణ్ సార్తో వర్క్ చేస్తున్నారు కలిసి. మీరు ప్రీవియస్ కాలేజ్లో మీరంతా కొలీగ్ కొలీగ్స్ అంట. ఇక్కడ Gurushikshana జూనియర్ కాలేజ్ మీరు స్టార్ట్ చేశారు. మీరు అంత పెద్ద కార్పొరేట్ కాలేజెస్లో వర్క్ చేసి at the same time high end package కూడా మీరు తీసుకున్నారు.
okay, అవును సార్.
ఓకే, కిరణ్ సార్తో కలిసి మీరు ఇక్కడ నడవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
నేను కానీ, కిరణ్ కానీ, శ్రీధర్ సార్ మ్యాథ్స్ కానీ, శ్రీనివాస సార్ కానీ ఫిజిక్స్ కానీ, మేమంతా ఒక టైప్ ఆఫ్ టీచింగ్కు కార్పొరేట్లో బాగా చేసి అక్కడ ఏదైతే పిల్లవాడికి మిస్ అవుతుందో దాన్ని ప్రమోట్ చేయాలన్న సదుద్దేశంతో దీంట్లోకి రావడం జరిగింది.
Sir
ఆ పాయింట్ని పట్టుకొని, ఆ పాయింట్ని బేస్ చేసుకొని we are giving the teaching to the all the students. ఇక్కడ ప్యాకేజీలు ఇంపార్టెంట్ కాదు, మనకు వచ్చిన ఇంపార్టెంట్ కాదు. Almost all my age is fifty seven years, my experience is thirty six years ఉంది.
okay sir sir
చాలా కార్పొరేట్ కాలేజ్లో చేశాను. హైదరాబాద్లో ఉన్న top most branded college, it is not top most, that means టీచర్ల వల్ల టాప్ మోస్ట్ అయిన ఒక బ్రాండెడ్ కాలేజ్లో నేను వర్క్ చేయడం జరిగింది. నేను అక్కడే చెప్పాను, ఏం మిస్ అవుతున్నా అక్కడ పిల్లలకు టీచింగ్లో ఏం మిస్ అయినా అది ఇక్కడ మిస్ కావద్దు. ఆ ప్రయత్నంతో నేను కిరణ్తో కానీ అసోసియేట్ కావడం జరిగింది. కిరణ్ కూడా నాతో అసోసియేట్ జరిగింది. కిరణ్ కూడా ఒక చిన్న, అంటే ఒక ఏజ్లో చిన్న అయినా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ అయినా, మంచి స్వభావము, పిల్లలకు ఏం అందిస్తే మనకు యూజ్ అయింది అన్న ఉద్దేశంతో మా అందరినీ ఒక టీమ్గా, గ్రూప్గా తయారు చేయడం జరిగింది. అంటే ఏంటి, దీంట్లో కిరణ్ పాత్ర కూడా చాలా ఉంది. ఆయనకు కూడా ఏముంది, నా ఏజ్ ఫిఫ్టీ సిక్స్ అయినా ఆయన ఏజ్ ఫార్టీ ఉన్నా మా mentalities are the same toward the student.
same.
స్టూడెంట్కి ఏం కావాలి అనేది నాకు ఎప్పుడూ గ్రహించలేదు ఇరవై ఏళ్ళ కింద, కానీ నేను చేయలేకపోయినా. కానీ కిరణ్ ఒక ఫార్టీ ఇయర్స్ ఏజ్లోనే ఆయన గ్రహించగలిగిండు. కాబట్టి ఆయన ఏమన్నాడు, మనం టీమ్గా దీన్ని వర్కౌట్ చేద్దాం సార్, పిల్లలకి ఈ విధంగా సబ్జెక్ట్ అందిద్దాము, డెఫినెట్గా we'll teach means a conceptual orient of teaching. It may be slow, కొద్దిగా స్లో కావచ్చు ర్యాంకులు ప్రొడ్యూస్ చేయడంలో, రిజల్ట్లు ప్రొడ్యూస్ చేయడంలో it may be slow, but definitely వాళ్ళకి పరిపూర్ణంగా ఫ్యూచర్లో మంచి సబ్జెక్టుతో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుంటారు. డెఫినెట్గా one fine morning they will become a that means good student అన్న ఉద్దేశంతో నేను ఈ ఆర్గనైజేషన్లకు రావడం జరిగింది.
Okay, ఈ రెండు మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది సార్. ఈ రెండు సంవత్సరాల్లో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమైతే ఉన్నాయో మన కిరణ్ సార్ నుంచి, ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అయినాయా లేకపోతే ఫుల్ఫిల్ అవ్వలేదా?
రెండు సంవత్సరాలు. ఓకే,
సో ఎట్లా ఉంది సార్ పొజిషన్?
అయితే ఇప్పుడు ఇక్కడ మీరు అడిగిన దానికి నేను నా ఆన్సర్ ఏంటంటే, మేము నేను ఏ ఎక్స్పెక్టేషన్తో కిరణ్తో అసోసియేట్ అయ్యానో, నాతో ఏ ఎక్స్పెక్టేషన్తో కిరణ్ అసోసియేట్ అయ్యాడో, ఈ రెండు ఈ రెండేళ్లలో ఏమాత్రం డివియేషన్ లేకుండా Full ప్లెజ్డ్గా మాకున్న మైండ్లో ఏమైతే మేము అనుకున్నామో పిల్లవాడికి ఏం అందియగలమో ఈ రెండేళ్ల నుంచి అలా అందియడం జరుగుతుంది ఇక్కడ.
Okay sir. Okay sir. So ఎక్కడ డీవియేషన్ జరగలేదు.
ఎటువంటి డివియేషన్ ఉన్నా ప్రస్తుతానికి నాకు జాబ్ చేయాల్సిన నీడ్ కానీ లేకపోతే ఆ పొజిషన్ కానీ లేదు నాకు.
సార్.
కానీ నాకంటూ ఒక టేస్ట్ ఉంది, ఆ టేస్ట్ను పిల్లలకు అందిద్దాము ఆ ఉద్దేశంలో కిరణ్ ఎటువంటి డివియేషన్స్ లేవు, నా దగ్గర ఎటువంటి డివియేషన్ లేవు.
అంతే sir.
ఇంకా మా దగ్గర ఉన్న టీం కూడా మా ఉద్దేశం క్లియర్గా చెప్పాం మేము.
Okay sir.
మేము ఇలా చేయదలుచుకుంటున్నాం, మీరు కూడా ఇలా యాడ్ యాడ్ కాగలరా మాతో పాటు, పిల్లలకు ఆ విధంగా సబ్జెక్ట్ అందియగలరా? They are all are happy, they are accepted, they are giving that means more strength to me.
Okay sir.
వాళ్ళే నా స్ట్రెంగ్త్, నేనే వాళ్ళ స్ట్రెంగ్త్.
ఓకే సార్, నిజంగా మేజర్గా మీ ఎక్స్పీరియన్స్ మన Gurushikshana జూనియర్ కాలేజ్కి చాలా వాల్యుబుల్ సార్. దాంతోపాటు మీ ఓవర్ the period పిల్లల్ని, చాలామంది పిల్లలు మీరు చూసుంటారు. సో పిల్లలు కూడా ఏ విధంగా చదువుకుంటే వాళ్ళు సక్సెస్ కాగలరో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
ఓకే
మీ అనుభవం, సో మీతో మాట్లాడడం కానీ తర్వాత నిజంగా మా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది సార్.
ఓకే
నేను కూడా మీకు తెలిసినట్టు IIT ఖరగ్పూర్లో నేను చదువుకున్నాను. IIT ఖరగ్పూర్లో చదువుకున్నా కూడా ఆ టైంలో కూడా నేను కూడా ఒక కార్పొరేట్ కాలేజ్లోనే నేను నాకు లాంగ్ టర్మ్ అయింది సార్. ఆ లాంగ్ టర్మ్లో కూడా ఎక్కడ కూడా టీచరు స్టూడెంట్ రిలేషన్షిప్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఎస్
సో అక్కడ మేము ఏం చేస్తామంటే సబ్జెక్ట్ నేర్చుకున్నాం కానీ ఫ్యాకల్టీతో క్లోజ్నెస్ అనేది లేదు.
లేదు లేదు, హ్యూమన్ టచ్ పోయింది అక్కడ, హ్యూమన్ టచ్ పోయింది.
లేదు లేదు
ఒక రెసిడెన్షియల్ కాలేజీలో చదువు ఎంత ఇంపార్టెంటో, హాస్టల్ ఎంత ఇంపార్టెంటో, మెస్ ఎంత ఇంపార్టెంటో, human touch is also that much of important.
Exactly sir.
తల్లిదండ్రులు లేని ప్లేస్ను మనం వాళ్ళని ఫుల్ఫిల్ చేయగలగాలి. Then they will feel happy. వాళ్ళకి ఇంకేం లోటు ఉండదు, చక్కగా చదువుకుంటారు. ఎవరి లెవెల్లో వాళ్ళు, అందరూ IIT ఫస్ట్ ర్యాంకర్లు ఏం కాదు, but everybody has their own levels. దాంట్లో వాళ్ళు సక్సెస్ కావడమే మనకు కావాల్సింది. ఇది నా ఉద్దేశం.
సో కరెంట్ జనరేషన్కి పిల్లలు కూడా ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఇదే సేమ్ సార్.
ఎస్,
అంటే మీ ఏజ్తో పాటు పిల్లలకి ఎటు అంటే ఏ విధంగా టీచింగ్ స్టైల్ కావాలో దాన్ని అడాప్ట్ చేసుకొని మీరు అప్డేట్ చేసుకుంటూ పిల్లలకి అనుగుణంగా మీరు ముందుకెళ్తున్నారు సార్. మీ సర్వీస్ని కూడా ఇంకా కూడా అంటే మీరు అన్నారు కదా నాకు జాబ్ చేయాల్సినంత అవసరం లేదని, బట్ మీ ఇక్కడ మీకు హ్యాపీనెస్ కనబడుతుంది కాబట్టి ఇంకా చాలా మంది పిల్లలకు కూడా మీ సర్వీసెస్ ఇవ్వాలి.
కనబడుతుంది.
దయచేసి మీరు ఉన్నంత కాలం కూడా ఈ టీచింగ్ ఫీల్డ్లోనే ఉంటూ పిల్లల భవిష్యత్తును కూడా మెరుగుపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir.
Thank you, thank you sir.
Thank you sir.
ఇంకొక చిన్న మాట, ఇలాంటి ఇన్స్టిట్యూట్ ముప్పై ఏళ్ల కింద నల్లకుంట విద్యానగర్లో IIT రామయ్య గారు ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన్నే నా స్ఫూర్తి. VidhyaVaani ఛానల్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ యొక్క వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని వాళ్ళ ఇన్స్టిట్యూట్ల దగ్గరకు పోయి ఆ పిల్లలతో మాట్లాడి, అక్కడ ఉన్న టీచర్లతో మాట్లాడి, ఆ ఇన్స్టిట్యూట్ ఆ కాలేజీ పిల్లలకి ఎలా ఉపయోగపడుతుందని మీరు ఈ సదుద్దేశంతో చేస్తూ హైదరాబాద్లో ఉన్న, తెలంగాణలో ఉన్న ప్రతి కాలేజీలో ఎక్కడెక్కడైతే ఇలాంటి క్లైమేట్ కానీ, ఇలాంటి అట్మాస్ఫియర్ కానీ, ఇలాంటి పిల్లలకు సబ్జెక్టును ఒరిజినల్గా అందిస్తూ ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దే ప్రతి ఇన్స్టిట్యూట్కు మీ టైంను స్పెండ్ చేసి, మీరు అలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఇదంతా మన పిల్లలకు మన పేరెంట్స్కు ఉపయోగపడి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఛానల్ ఇలాంటి ఇంటర్వ్యూస్ ఇంకా చాలా చాలా ఇన్స్టిట్యూట్లో, హైదరాబాద్లో ఇలాంటి ఇన్స్టిట్యూట్లు చాలా ఉన్నాయి. వాటన్నిటిలో మీకు టైం దొరికినప్పుడు, మీకు వసతి కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఇంటర్వ్యూస్ చేసి అక్కడ పిల్లలతో మాట్లాడి, అక్కడ టీచర్తో మాట్లాడి, పర్టికులర్లీ నేను అంటుంది ప్రతిసారి టీచర్ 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 అంటున్నా, టీచర్లతో మాట్లాడినప్పుడు మాత్రమే ఒరిజినాలిటీ బయటకు వస్తుంది.
వస్తుంది సార్.
అక్కడ ఉన్న ఒక అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడితే ఆయనకు అంతా తెలుసు, కానీ పూర్తిగా అక్కడ జరుగుతున్న అకాడమిక్ ప్రోగ్రామ్ మీద ఆయనకు అంత గ్రిప్ ఉండదు, అంత అవేర్నెస్ ఉండదు. కాబట్టి ఇలాంటి ఇంటర్వ్యూస్ మీరు చాలా హైదరాబాద్లో కానీ తెలంగాణలో చేసి ఖచ్చితంగా తెలంగాణ పిల్లలకు ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నా.